ఈ దాంట్లో మొత్తం ఏంది, ఎగ్స్ తెస్తుర్రు, హ్యాచరీలు పెడుతున్నారు, పిల్లని బయటికి తీస్తున్నారు, పిల్లని సేల్ చేసుకుంటారు, చేతులు దులుపుకుంటారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత కాన్సిక్వెన్సెస్ సఫర్ అయ్యేది రైతు. నా దగ్గర ఇప్పుడు నేను బాయిల్ చేసి వండేది ఏముందన్న, రైస్ ఉంటుంది నా దగ్గర.
అవును.
రైస్, రెండోది వచ్చేసి గోధుమలు కానీ జొన్నలు కానీ, తెల్ల జొన్నలు, నెక్స్ట్ మక్కల పిండి ఉంటుంది, మక్క ఉంటుంది కదా, దాన్ని పల్వరైజ్ చేసి దాన్ని పిండి ఇస్తాం.
హ్మ్. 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 ఓకే. సో, ఇవన్నీ కలిపి వండుతారు.
ఇవన్నీ కలిపి బెల్లం, ఫస్ట్ బెల్లం వాటర్లో బెల్లం వేసి ఉడకబెడతాం.
హ్మ్. హ్మ్.
బా బెల్లం మొత్తం అరిగిపోయినాక వాటర్ మొత్తం స్వీట్నెస్ వస్తుంది.
హ్మ్. హుహుహు.
దాని తర్వాత గోధుమలు యాడ్ చేస్తాం.
హుహు.
గోధుమలు ఎందుకంటే కొంచెం క్వాంటిటీ గట్టిగా ఉంటాయి, టైం తీసుకుంటుంది.
గట్టిగుంటాయి కాబట్టి టైం ఉడకడానికి టైం తీసుకుంటది.
అది ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయినాక రైస్ యాడ్ చేస్తాం. దాంతోపాటు పల్లి చెక్క కంపల్సరీ మా దాంట్లో ఫ్యాట్ కంటెంట్ పల్లి చెక్క ఉంటుంది అనమాట.
హుహు. పల్లి చెక్క ఉంటది. ఓకే.
దానికి టేస్ట్ తగులుతుంది, ప్లస్ మనకు బర్డ్ గిట్ట వెయిట్ వస్తుంది.
నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. సో ఈరోజు ఈ వీడియోలో అంటే రెగ్యులర్గా కాకుండా కొంచెం భిన్నంగా సోనాలి కోళ్ళ పెంపకం చేపడుతున్నారు విజయ్ కుమార్ గౌడ్ గారు. సో ఆయనతో మాట్లాడదాం. సో దీంట్లో మేజర్గా ఆయన ఫీడ్ ఖర్చు తగ్గించుకోవడంతో పాటు ఎట్లాంటి వ్యాక్సిన్ ఇవ్వకుండా కూడా వన్ మంత్ చిక్ తర్వాత చిక్ తెచ్చుకున్న తర్వాత ఎట్లాంటి వ్యాక్సిన్ ఇవ్వకుండా కూడా దాంట్లో ఆర్గానిక్గా పెంచుతున్నట్టు కూడా చెప్తున్నారు. అసలు ఫార్మింగ్ ఎట్లా నడుస్తుంటది, సో వీళ్ళు ఎన్ని బర్డ్స్ తోటి మెయింటైన్ చేస్తుంటారు, ఓవరాల్గా మెయింటెనెన్స్ తగ్గించుకోవడం వల్ల భాగంగా కూడా ఎట్లాంటి పద్ధతులు అవలంబిస్తున్నారు, ఇట్లా విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో పాటు విజయ్ కుమార్ గారు, వారితో మాట్లాడదాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి ఎలికట్టే విలేజ్, షాద్నగర్ మండల కేంద్రం సమీపంలో ఉన్నటువంటి విలేజ్, రంగారెడ్డి జిల్లా. వారి వ్యవసాయ క్షేత్రంలో దాదాపు ఒక్కొక్క షెడ్ కెపాసిటీ దాదాపు వెయ్యి బర్డ్స్ కెపాసిటీ ఉన్న దాంట్లో కూడా ఐదు వందల బర్డ్సే వేసి కూడా వాటిని మెయింటైన్ చేస్తున్నట్టు చెప్తున్నారు. సో మరిన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. విజయ్ గారు నమస్తే అండి.
నమస్తే సార్.
సో మీరు ఎప్పటి నుంచి ఈ సోనాలి కోళ్ళ పెంపకంలో ఉన్నారు మీరు ఈ ఆర్గానిక్ పెంచుతున్నారు?
మనం దగ్గర దగ్గర టూ ఇయర్స్ నుంచి ఉన్నాం మన ఈ ఫీల్డ్లో. మెయిన్ వచ్చేసి మనం ఏంటంటే కాస్ట్ కట్టింగ్, ఫీడ్ కాడ కాస్ట్ కట్టింగ్ చేయడం వల్లనే మనం ఈ సక్సెస్ రూట్లో ఉన్నాం అన్నమాట.
సో అంటే మీరు ఫీడ్ కాడ కాస్ట్ ఖర్చు తగ్గించుకునే భాగంగా కూడా ఎట్లాంటి పద్ధతిలో అవలంబిస్తారు, ఏం చేస్తారు దానికోసం?
అంటే నేను కంప్లీట్ ఏంటంటే బయటి ఫీడ్ అనేది కంప్లీట్ వాడను, నేను అవాయిడ్ చేసేస్తాను. ఎందుకంటే దాంట్లో కెమికల్ మిక్సింగ్ ఉంటాయి. రెండోది వచ్చేసి మనకు కాస్ట్ గిట్ట థర్టీ ఫైవ్ రూపీస్ కిలో పడుతుంది, కేజీ పడుతుంది. కాబట్టి మనకు అసలు వర్కౌట్ కాని రేటు. ఎందుకంటారంటే ఒక బర్డ్ మనకు వన్ పాయింట్ ఫైవ్ కేజీస్కి రీచ్ కావడానికి తక్కువలో తక్కువలో four to five kgs of feed తింటుంది. బయట మార్కెట్లో త్రీ కేజీస్ అంటారు, ఫోర్ కేజీస్ అంటారు, కానీ ఫోర్ టు ఫైవ్ కేజీస్ యావరేజ్గా తింటుంది. ఆ కాస్ట్ చూసుకున్నా గిట్ట రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు మనకు ఆ ఫీడ్కే ఖర్చు అవుతుంది. యావరేజ్గా థర్టీ రూపీస్ వేసుకున్నా గిట ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్ ప్లస్ వన్ ఎయిటీ రూపీస్ ఈజీగా ఖర్చు అవుతుంది మనకు.
మళ్ళీ మిగతా మెయింటెనెన్స్ అది కలుపుకున్నా కూడా
మిగతా మెయింటెనెన్స్ అన్నీ కలుపుకొని two thirty to two forty rupees ఒక బర్డ్ రెడీ కావడానికి ఖర్చు అవుతుంది.
బర్డ్ రైడ్ కావడానికి ఖర్చు అవుతుంది.
ప్లస్ దాంట్లో కెమికల్స్ మిక్స్ కంపల్సరీ, హార్మోనల్స్, ఎందుకంటే దమ్మున గ్రోత్ కావడానికి, దబ్బున రావడానికి అదొకటి.
అవును, గ్రోత్ కోసం. అవును.
ఇంకొకటి ఏంది, మార్కెట్ పరంగా చూసుకుంటే మనం బర్డ్ని మనం ఇమీడియట్గా తీసుకొస్తున్నాం బయటికి, కానీ సేలింగ్ అనేది గిట్ట పెద్ద ప్రాబ్లమే మనకు. ఏంటంటే లిమిట్ స్టాక్ ఉన్నదనుకోండి, దాన్ని మనం ఎప్పుడైనా రెండు రోజులు కాకుంటే మూడు రోజులు కాకుంటే వన్ మంత్ అయినా సరే మనం సేల్ చేసుకోగలుగుతాం తక్కువ క్వాంటిటీలో ఉంటే.
అమ్ముకోవడం. అవును.
ఎప్పుడైతే ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ బర్డ్స్ ఉన్నాయి అనుకోండి, దాన్ని సేల్ చేసుకోవాలి. ఎందుకంటే పర్ డే దాని ఫీడ్ కాస్టే మనకు మూడు నాలుగు ఈజీగా ఈజీగా two hundred three hundred kgs ఆ ఫీడ్ తింటుంది.
అవును. సో మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది,
థర్టీ ఫైవ్ రూపీస్ అనుకున్నా కూడా daily three four thousand four five thousand rupees cost అవుతుంది పర్ డే.
ఖర్చు అవుతుంది. అవును.
ఒక వన్ మంత్ ఆగింది అనుకోండి, చాలా బర్డెన్ లక్షలలో వెళ్ళిపోతుంది, కనిపించదు.
బర్డెన్ ఎక్కువైపోతుంది. అవును, వెళ్ళిపోతుంది. అవును.
కానీ అంటే మెయిన్ థింగ్ ఏంటంటే రైతుకి అవగాహన లోపించడం వల్లనే ప్రాబ్లం ఇదంతా.
ఉమ్. ఉమ్.
బర్డ్ని అమ్మడానికి ట్రై చేస్తున్నారు కానీ దాన్ని ఎట్లా మెయింటైన్ చేయాలి, ఎంత తక్కువలో మెయింటైన్ చేసి ప్రాఫిట్స్ ఎక్కువ ఉండాలనేది ఎవరు చెప్పట్లే ఈ మార్కెట్లో.
ఉమ్.
మెయిన్ ప్రాబ్లం ఏమవుతుందంటే అదే అన్న.
ఉమ్.
ఈ దాంట్లో మొత్తం ఏంది, ఎగ్స్ తెస్తుర్రు, హ్యాచరీలు పెడుతున్నారు, పిల్లని బయటికి తీస్తున్నారు, పిల్లని సేల్ చేసుకుంటారు, చేతులు దులుపుకుంటారు.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
దాని తర్వాత కాన్సిక్వెన్సెస్ సఫర్ అయ్యేది రైతు. కాలేంది ఎలాంటి ఫీడ్ కాస్ట్ ఎట్లా తగ్గించుకోవాలి, ఎన్ని బర్డ్స్ పెట్టుకోవాలి, ఎంత తక్కువలో పెట్టుకుంటే ఎంత ప్రాఫిట్స్ వస్తాయి అనేది మనం చెప్పగలుగుతాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎటు తిరిగి మా నా కాన్సెప్ట్ ఏంటంటే రైతు ప్రాఫిట్లు ఉండాలి, లాభాలు పొందాలి.
అదే లాభాలు పొందాలి మంచిగా. ఉమ్.
బయట మార్కెట్లో వెయ్యి కోళ్ళు వేసిండను ఒక బ్యాచ్ ఎగ్జాంపుల్ తీసుకుందాం.
ఉమ్.
వాళ్ళకు మొత్తానికి మొత్తం ఒక బ్యాచ్ రెడీ కానికే రెండు లక్షల యాభై వేల నుంచి రెండు లక్షల ఎనభై వేల ఖర్చు వస్తుంది చిక్కు దగ్గర వచ్చినప్పటి నుంచి లిఫ్ట్ చేసే వరకు.
చిక్కు తెచ్చుకున్న దగ్గర నుంచి లిఫ్ట్ చేసేంత వరకు. ఉమ్.
కానీ వానికి వచ్చే టోటల్ సేల్ చూసుకుంటే యావరేజ్గా వన్ పాయింట్ త్రీ వేసుకున్నా గిట టోటల్ వెయ్యి బళ్ళకు వానికి యావరేజ్గా కాస్ట్ ఒక వెయ్యి బళ్ళు వేసిన పర్సన్కి రైతుకి మా అంటే తిప్పి కొడితే మూడు లక్షల ఇరవై వేలు, మూడు లక్షల ముప్పై వేలు, మూడు లక్షల యాభై వేలు లాస్ట్ పీక్స్ అమౌంట్.
ఉమ్. ఉమ్.
మూడు లక్షల ముప్పై వేలు అనేది యావరేజ్ అమౌంట్.
ఉమ్.
అంటే ఒక బ్యాచ్ మీద యాభై వేలు ప్రాఫిట్ వస్తుంది అన్న మూడు నెలల టైంలో.
మూడు నెలల టైంలో. ఉమ్.
మనం చేయలేం వెయ్యి బర్డ్స్ చేస్తే, ఖచ్చితంగా లేబర్ మెయింటైన్ చేయాలి.
ఉమ్. ఉమ్.
లేబర్ మెయింటైన్ చేస్తే ఇంకా మీదికెళ్ళి మనకే పడతాయి.
మళ్ళీ ఉన్నదంతా ఎక్కడికి అవుతుంది, ఉల్టా అవుతుంది. ఉమ్.
నా కాన్సెప్ట్ ఏంటంటే అదే ఒక రైతు వంద కోళ్ళు వేసుకున్నా సరే ఆ వంద కోళ్ళు ఓన్గా సేల్ చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ట్రేడర్ అనేటోడు నశించాలి లిటరల్ చెప్పాలంటే.
ఉమ్. It's okay. నశించాలి.
ఎందుకంటేనా ట్రేడర్ నుంచే వ్యవస్థ మొత్తం ఖరాబ్ అవుతుంది అన్న.
ఉమ్. అవును,
అంటే ఈడ పిల్ల తయారు చేసేటోడు ప్రాఫిటే ఉన్నాడు, దానా అమ్మేటోడు ప్రాఫిటే ఉన్నాడు, లిఫ్ట్ చేసేటోడు ప్రాఫిటే ఉన్నాడు, లాస్ అయ్యేటోడు ఎవడంటే రైతు.
ప్రాఫిట్ ఉన్నాడు, ప్రాఫిట్ ఉన్నాడు, పెంచినోడే
కష్టపడేది మొత్తం చేసేది ఆయననే.
రైతు.
మా అంటే గుడ్డు హ్యాచరీలో పెట్టి అమ్మేది మా అంటే ట్వంటీ వన్ డేస్ మనకి ఏం పనిగిట్టలేదు, మిషన్లో పెడుతున్నాడు.
అవును అవును, అంతే అంతే.
అంటే ఒక్కరోజు ఫస్ట్ డే మాత్రమే మనకి వర్క్ ఉంటుంది.
గుడ్లు లోడ్ చేసేటప్పుడు.
దానా దానా చేసేటోడు దానా సపరేట్ మిషనరీయే.
అవును.
అమ్మేటోని దగ్గర ఒకటే రోజు పని, మూడు నెలలు నాలుగు నెలలు కష్టపడేది రైతు, కానీ లాస్ అయ్యేది రైతు. లైఫ్ రా రావద్దు అనేది మన కాన్సెప్ట్ అన్న.
సో దీన్ని సో దీన్ని ఎట్లా ఎట్లా చేస్తున్నారు మరి మీరు? ఎట్లా డే వన్ చిక్ తెచ్చుకుంటారా మీరు? ఎట్లా తెచ్చుకుంటారు?
నేను వన్ మంత్ చిక్కే తెస్తాను, డే వన్ తెచ్చుకో అంటే నేను లిటరల్లీ అయినా నాది ఎంత రిస్క్ ఫ్రీ అంటే అంత రిస్క్ ఫ్రీకే వెళ్ళిపోతాను నేను.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఎంత రిస్క్ ఎక్కువ ఉంది అనుకో దాని మీద అంత ఇంట్రెస్ట్ పోతుంది.
ఉమ్.
అంటే దా ఎంజాయ్ చేసి పని చేయలేము.
ఉమ్.
ఎంజాయ్మెంట్ ఎంజాయ్ ఎంత ఎంజాయ్ ఉంటే అంత ఎంజాయ్గా పని చేసుకోగలరు.
పని చేయాలనిపిస్తుంది. ఉమ్. ఉమ్.
ఎప్పుడైతే మనం వన్ డే చిక్కు తెచ్చినాం అనుకోండి, బ్రూడింగ్ పెట్టాలి, మళ్ళీ వ్యాక్సిన్లు వేయాలి.
అవును, సమస్య. అవును.
నాకు ఆ వ్యాక్సిన్ సిస్టమ్ అనే నచ్చదు, ఓపెన్ ఫ్యాక్ట్.
ఉమ్. అదే అదే. ఉమ్.
ఆ మందులు అనేదే నేను ఇయ్యొద్దు అనేది నా కాన్సెప్ట్.
ఉమ్.
ఆ వ్యాక్సిన్ సిస్టమే నచ్చదు కాబట్టి నా దగ్గర మందులు అనేది ఉండదు, ఆ వ్యాక్సిన్ వేసేది ఉండదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మోటాలిటీ అయినా గిట నేను నేచురల్గా న్యాచురల్గా నా మెడిసిన్స్ కొన్ని ఉన్నాయి, వాటితోటి క్యూర్ చేసుకుంటా తప్ప నేను మెడిసిన్ సైడ్ వెళ్ళను.
అంటే ఏమైనా రోగాలు వచ్చినా కూడా మీరు న్యాచురల్గానే వేస్తారు తప్ప కెమికల్ మెడిసిన్స్ ఏం వాడరు.
న్యాచురల్గానే చేస్తాను. ప్లస్ ఇంకోటి గిట నేను మళ్ళీ దీంట్లో ఏదైనా బర్డ్స్ వస్తుంది అనుకో, దీన్ని తీసి పక్కన వేయను, దీంట్లోనే ఉంచుతా.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకు అట్లా వేరే దానికి వస్తాయంటారు కదా?
వస్తాయి కానీ ఒకదానికి వస్తాయి, రెండో దానికి వస్తాయి, నాలుగో దానికి ఇమ్యూనిటీ వస్తుంది.
జనరల్గా బర్డ్స్ జనరల్గా బర్డ్స్ కొంచెం వీక్.
వస్తాయిందంటే వీక్
సో జనరల్గా ఫారాలు ఫారాలు పోయిన సందర్భాలు కూడా ఉంటాయి కదా. సో అట్లాంటి సందర్భాల్లో మరి కష్టం కదా.
అంటే ఈ నా నాది పెంచేది ఏంటంటే ఫ్రమ్ బిగినింగ్ దాన్ని బెల్లం ఎవ్రీడే బెల్లం ఉంటుంది అన్న, ఇమ్యూనిటీ బూస్టర్ ఉంటుంది. నేను ఇచ్చే డ్రింకర్ డోస్లలో గిట ఎవ్రీడే ఒక ఒకటి పసుపు ఉంటుంది, అల్లం వెల్లిపాయ ఒకటి మిక్సింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఎవ్రీ వీక్ టూ డేస్కి ఒకటి ఏదో ఒకటి ఉంటుంది.
అంటే రెగ్యులర్గా వేస్తుంటారు అవి?
పప్పాయ ఆకు ఉంటుంది నా దగ్గర, ఇట్లా అన్నీ నాకు సంబంధించినవి. ఖచ్చితంగా వాటర్లో సాల్ట్ మిక్స్ ఉంటుంది.
ఓకే.
అందుకే నా దగ్గర ఏడ ఫెదర్ లాస్ అనేది ఉండదు. వేరే దగ్గర మీరు ఆల్రెడీ ఫార్మ్స్లలో చూసుంటారు, ఫెదర్ ఘోరంగా లాస్ అయి ఉంటుంది.
అవును, బాగా వస్తుంది ఫార్మ్స్లో
కానీ దానికి చిన్న లాజిక్, వాటర్లో సాల్ట్ మిక్స్ చేయాలి అంతే, అదే సొల్యూషన్.
సాల్ట్ కలుపు అంతే.
కానీ తెలియదు అమ్మినోనికి కూడా తెలియదు, పిల్లని ఇస్తాడా వానికి కూడా తెలియదు, అది ఆయనకి తెలియదు.
అవును, చెప్పరు, ఈ విషయాలు చెప్పరు. అదే అదే
నిజం చెప్పాలి, ఆయనకి తెలియదు కాబట్టి చెప్పడు. మెయిన్ థింగ్ చెప్పడు కాబట్టి తెలియదు కాబట్టి చెప్పరు.
ఓకే, అదే చెప్పరు.
అదేంటంటే డిపెండ్ ఆన్ ఎక్స్పీరియన్స్ మీదే వచ్చిందన్న. అంటే నేను గిట ఏదో నాకు తెలుసని నేను గొప్ప చెప్పట్లే, ఏం చెప్పట్లే, అంటే experience depend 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 experience మీదకెళ్ళి వచ్చింది.
okay.
నేను ఎవరికైనా రైతులకు ఒకటే చెప్తానా, హ్యూజ్ క్వాంటిటీలో వేసుకోవద్దు, హ్యూజ్ క్వాంటిటీలో వేసుకోవద్దు, లాస్. ఎందుకంటే వచ్చిన మాల్ని మనం ఇమ్మీడియట్గా మనం ఓన్గా అమ్ముకోలేము, ట్రేడర్ దగ్గరకు పోవాలి. ఆ ట్రేడర్ దగ్గరకు పోయినామంటే లాస్ అవుతాము అనేది కాన్సెప్ట్ అన్న.
పోవాల్సి వస్తుంది. ఓకే,
ఆ ట్రేడర్ వ్యవస్థ అనేది ఉండొద్దు అగ్రికల్చర్ ఈ ఫీల్డ్, అప్పుడే మనం సక్సెస్ అవుతాం.
అదే అదే. సో అయితే సో అయితే మీరు ఫీడ్ విషయంలో అంటే ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటారని చెప్తారు. సో ఎట్లాంటి ఫీడ్ మెయింటైన్ చేస్తుంటారు, ఎట్లా ఉంటుంది?
అవును, అంటే నా అవును అవును
అంటే day one chick day one chick తెచ్చుకోనని చెప్పారు. సో వన్ మంత్ చిక్ తెచ్చుకుంటా అంటారు. So one month chick chick తెచ్చుకున్న దగ్గర నుంచి మీ ఫామ్లో ఎట్లా మెయింటైన్ చేస్తుంటారు, ఎట్లా జరుగుతుంటుంది?
వన్ మంత్ చిక్కు తెచ్చినప్పటి నుంచి మేము ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ మన డ్రై ఫీడే ఇస్తామన్న. ఎందుకంటే అప్పటి వరకు డ్రై ఫీడ్ అలవాటు ఉంటాయి కదా బయట.
అవును, అలవాటు ఉంటుంది.
ఏకదం మనము వెట్ ఫీడ్ ఇస్తే తినవు అనమాట.
అవును.
మేము బాయిల్ చేసిస్తాం కదా, అది అలవాటు కావు కాబట్టి కంపల్సరీ డ్రై ఫీడే ఇస్తాం స్టార్టింగ్లో ఒక ఫిఫ్టీన్ డేస్. దాంట్లో ఏమేమి ఇస్తాం మేము, మా దగ్గర వడ్లు ఉంటాయి, మే మా మా ఉంది నా దగ్గర ఏ బస్తా దొరకదు మీకు, ఏం దేవులన్నా ఏం దొరకవు, నా ఓన్ ఫీడే ఉంటుంది.
డ్రై ఫీడ్ అంటే ఏమి ఇస్తారు? మీరు తయారు చేసుకున్న ఓన్ ప్రాసెస్ కదా. ఓకే.
ఎంత కష్టమైనా నాదే. మక్కలు నేనే పండిస్తా, మక్కలు మావే, వడ్లు నావే, దొడ్డొడ్లు పండిస్తా. ఆరు నెలలకు ఒకసారి కంపల్సరీ ఫీల్డ్ మొత్తం దీనికే, మక్కలు దీనికే, తెల్ల జొన్నలు వేస్తాం దాన్ని దీనికే.
వేసేస్తారు. సో ఫామ్కే, కోళ్ళ ఫామ్కే అవి దీనికే
దీనికి ఒక వన్ అండ్ హాఫ్ ఎకర్ కేటాయించిన అనమాట ఫామ్ కోసం.
ఫామ్ కోసం
దీన్ని నా దగ్గర ఏదైతే ప్రొడ్యూస్ అవుతుందో ఆరు నెలలే, మిగతా ఆరు నెలలు కమర్షియల్గా ట్రై చేస్తాం.
ఒక ఆరు నెలలు మాత్రమే. ఓకే ఓకే. సో దాంట్లో వండి మీరు ప్రాసెస్ చేసుకొని దీనికి వేసుకుంటారు.
దాంట్లో వండేటివి ప్రాసెస్ చేసుకొని ఎప్పుడు నా దగ్గర పల్వరైజర్ ఉంది, అన్ని గోదాంల రెడీ ఉంటాయి, అవి పల్వరైజ్ చేసేయడం.
రెడీ ఉంటాయి. ఓకే. పల్వరైజ్ పల్వరైజ్ చేసేసేసి పౌడర్ చేసి వీటికి వేయడం
దాంట్లో ఒకటి మిక్స్ చేయాల్సింది ఏంటంటే నేను సాల్ట్ మిక్స్ చేస్తా, నెక్స్ట్ వచ్చేసి మినరల్ మిక్సర్ యాడ్ చేస్తాను.
యాడ్ చేస్తారు. దాంట్లో ఏమైనా యాడ్ చేస్తారా ఇంకా అడిషనల్గా?
నెక్స్ట్ వచ్చేసి ఏం అంటే బెల్లం అనేది మా దాంట్లో ఎవ్రీడే కం- ఎందుకంటే ఇమ్యూనిటీ బూస్టర్ ఒకటి, ఐరన్ ఒకటి.
అంటే నేను వన్ మంత్ తర్వాత మీరు డ్రై ఫీడ్ వేసుకుంటున్నారు కదా?
డ్రై ఫీడ్ కాడికి అంతే అన్న ఇంకా.
అంతే ఇక.
ఆ, దాంట్లో మక్కలు ఉంటాయి, తెల్ల జొన్నలు ఉంటాయి, ఆ, గోధుమలు దొరుకుతాయి మాకు కొన్ని. ఆ గోధుమలు పల్వర్, అన్ని పల్వరైజే.
ఓకే
అన్ని పల్వరైజే. మా దగ్గర పల్లి చెక్క దొరుకుతుంది, గానుగు దగ్గరికి వెళ్ళి తెప్పిస్తాం సపరేట్ ఆ పల్లి చెక్క, అంటే ఫ్యాట్ కంటెంట్ కోసం. ప్లస్ లాస్ట్కి ఒక సాల్ట్, మినరల్ మిక్చర్ యాడ్ చేసి అంతా మిక్స్ చేసేసి ఫీడ్ ఇస్తాం ఫిఫ్టీన్ డేస్.
ఓకే.
ఆ ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఏం చేస్తామంటే వన్ డే వన్ వన్ టైంకి దాని ఫీడ్ని మేము బాయిల్ చేస్తాం కదా, మా ప్రాసెస్ వేరే ఉంది, బాయిల్ చేసేది చూపిస్తాను మీకు.
ఓకే.
ఆ బాయిల్ చేసిన ఫీడ్ వన్ టైం అలవాటు చేస్తాం అనమాట.
అంటే ఉదయం ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక ఒక పూట
వన్ పూట వన్ టైం అలవాటు చేస్తాం. ఇంకా విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో దాన్ని కంప్లీట్ ఫీడ్కి తీసుకొచ్చేస్తాం.
మళ్ళీ ఫీడ్ రెగ్యులర్గా వేసే ఫీడ్కి అలవాటు చేస్తారు.
ఫీడ్కి తీసుకొచ్చేస్తాం. అంటే అది టూ టైమ్స్ ఇస్తాం అన్న. మార్నింగ్ ఈవినింగ్ ఏమో వెట్ ఫీడ్ ఇస్తాం, డ్రై ఫీడ్ ఏమో ఆఫ్టర్నూన్ మాత్రం కంపల్సరీ డ్రై ఫీడ్ అనేది మూడు పూటలు ఇస్తాం.
రోజుకు మూడు పూటలు ఫీడ్ ఇస్తారు.
మూడు పూటలు ఫీడ్ ఇస్తాం.
సో జనరల్గా మరి ఎన్ని రోజులకు ఇవి మూడు నెలలు పెంచుతారా, అంతకంటే ఎక్కువ రోజులు పెంచాల్సి వస్తుందా? బట్
లేదన్న, నాది four months to five months middle వస్తాయి birds.
ఎంత వెయిట్ వస్తాయి యావరేజ్? వన్ పాయింట్ టూ అట్లా అంటారు.
నేను సిక్స్ మంత్స్ వరకు పెంచిన అనుకోండి, టూ కేజీస్ వరకు వస్తాయి. ఆ, చిన్న అపోహ ఏంటంటే సొనాలి వెయిట్ రాదు, వెయిట్ రాదు అని అంటారు. కానీ మెయిన్ థింగ్ ఏంటంటే ఈ ట్రేడర్లు ఏం చేశారంటే అలవాటు చేసేసారు పబ్లిక్ తొందరగా లిఫ్ట్ చేయడం, తొందరగా లిఫ్ట్ చేయడం. మనకు వచ్చే ప్రాఫిట్ ఏంది, వన్ కేజీ వరకు మనకు సొనాలి అనేది loss. One K G to two K G ఆ మిడిల్లో బర్డ్ పెరిగితేనే మనకు సొనాలి అనేది ప్రాఫిట్.
ప్రాఫిట్. బట్ కాకపోతే ఈ ఈ వన్ మంత్ అంటే ఈ వన్ కేజీ పెరిగే టైంలో ఫీడ్ కన్సంప్షన్ మరి ఎక్కువైతే లాస్ అవుతుందని అంటారు కదా?
లేదన్న, దానికి కూడా సొల్యూషన్స్ ఉన్నాయి.
ఓకే.
నా దగ్గర ఇప్పుడు ఆ, నేను బాయిల్ చేసి వండేది ఏముందన్న, రైస్ ఉంటుంది నా దగ్గర రైస్. రెండోది వచ్చేసి గోధుమలు కానీ జొన్నలు కానీ, తెల్ల జొన్నలు. నెక్స్ట్ మక్కల పిండి ఉంటుంది.
ఓకే.
మక్క ఉంటుంది కదా, దాన్ని పల్వరైజ్ చేసి దాన్ని పిండి ఇస్తాం.
సో ఇవన్నీ కలిపి వండుతారు.
ఇవన్నీ కలిపి ఆ, బెల్లం ఫస్ట్ బెల్లం వాటర్లో బెల్లం వేసి ఉడకబెడతాం. బా- బెల్లం మొత్తం అరిగిపోయినాక వాటర్ మొత్తం స్వీట్నెస్ వస్తుంది. దాని తర్వాత ఆ, గోధుమలు యాడ్ చేస్తాం. గోధుమలు ఎందుకంటే కొంచెం క్వాంటిటీ గట్టిగా ఉంటాయి, టైం తీసుకుంటుంది.
ఉంటాయి. ఉడకడానికి టైం.
అది ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయినాక రైస్ యాడ్ చేస్తాం. దాంతోపాటు పల్లి చెక్క కంపల్సరీ. మా దాంట్లో ఫ్యాట్ కంటెంట్ పల్లి చెక్క ఉంటుంది దానికి టేస్ట్ తగులుతుంది, ప్లస్ మనకు బర్డ్ గిట్ట వెయిట్ వస్తుంది.
ఉంటుంది. ఓకే. వెయిట్.
ఇది మా ఆ, దాంట్లో కంపల్సరీ మినరల్ మిక్చర్ యాడ్ చేస్తాం.
ఫీడ్ ఫార్ములా ఇట్లా చేసుకుంటారు. సో మరి వీటికి మధ్యలో ఏమైనా రోగాలు ఇట్లా రావడానికి ఛాన్స్ కానీ, జనరల్ అయితే రెగ్యులర్ ఫార్మ్స్లో అయితే వ్యాక్సిన్లు వేస్తుంటారు.
సింపుల్ కాన్సెప్ట్ అన్న, ఎప్పుడైతే డ్రింకర్స్ క్లీన్ చేయరో దీనికి మొత్తం వచ్చేది ఏంటంటే, దీంట్లో ఉన్న కోళ్ళు ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఏదైతే డ్రింక్ చేస్తుందో, ఫీడ్ చేస్తుందో, ఫీడ్ తింటుందో దాంట్లోనే చేసేస్తుంది.
చేసేస్తుంది, అవును.
అది ఎప్పుడైతే మెయింటైన్ క్లీన్ మెయింటైన్ చేయమో ఆడనే ప్రాబ్లం అన్నమాట.
ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది.
అంటే నేను నేను చేసేది అంటే అందరు చేస్తారో చేయరో తెలియదు, నేను చేసేది అయితే everyday morning compulsory drinkers clean చేస్తాను.
డ్రింకర్స్ క్లీన్ చేయండి వాటర్ ఇవ్వమన్నమాట. డ్రింకర్స్ ఖచ్చితంగా క్లీన్ చేస్తాం ఎవ్రీ డే మార్నింగ్.
అంటే కంప్లీట్గా క్లీన్ చేస్తేనే ఆ రోగాలు రాకుండా
క్లీన్ చేస్తేనే దాని ఇంటేకింగ్ అనేది, ఆ వేస్ట్ అనేది తీసుకోదు కదా, అప్పుడు దానికి హెల్తీగా ఉంటుంది.
తీసుకోకుండా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది.
అది నేను చేసేది.
అది మేజర్ అట్లా చేస్తుంది.
అంటే దానికి గిట్ట మేము ఏం చేసినాం, ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం బాగా ఇష్యూ అయిన ఉండే దీని నుంచే హెల్త్ ఇష్యూ. ఎంత చేసినా మనం మార్నింగ్ క్లీన్ చేసి ఆఫ్టర్నూన్ లోపే మళ్ళా క్లియర్ దాంట్లో ఏదో ఒకటి చేసి రిపీట్ అవుతుంది, ఖరాబ్ చేస్తాయి.
మళ్ళీ పోతుంది, అట్లా జరుగుతుంది, రిపీట్ అవుతుంది. అవును
కాబట్టి మేమేం చేసినాం, లాక్టిక్ బ్యాక్టీరియా అనేది ఒకటి, అంటే మన పెరుగులు ఉంటుంది కదా, ఆ పెరుగులు ఉండే లాక్టిక్ బ్యాక్టీరియాని వాడినాం అనమాట.
అవును, పెరుగు.
ఎందుకు, దాని గట్ ఇంప్రూవ్మెంట్ కావడానికి.
ఓకే. సో అయితే మెయింటెనెన్స్ అయితే మీరు కంప్లీట్గా తగ్గించుకుంటారు. సో మీరు ఫీడ్ ఖర్చు ఒక అంటే ఒక బ్యాచ్ కంప్లీట్ చేయడానికి, అంటే మీరు ఒక బ్యాచ్ ఐదు వందల ఐదు వందలుగా డివైడ్ చేసుకున్నారు కదా, సో ఒక బ్యాచ్ కంప్లీట్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది మీకు ఫీడ్కి?
అవునండి,
అంటే మీరు ఆల్రెడీ అన్ని మీ దాంట్లో పండించుకునేవి, ఒక బెల్లం అవి ఇవి తప్ప మిగతా అన్ని పండించుకునేవి.
అవును. అంటే నేను అట్లా యావరేజ్ చేసుకున్నా గిటానా, నాకు మనం రఫ్ క్యాలిక్యులేషన్ ఇద్దామండి. అంటే నేను ఇరవై ఐదు కిలోలు ఉడకబెట్టిన అనుకోండి, యాభై కిలోల ఫీడ్ వెళ్తుంది నాకు.
ఓకే.
అంటే ఇరవై రూపాయల యావరేజ్గా ఇరవై ఐదు రూపాయలు నేను కాస్ట్ పెట్టినా గిట నేను బాయిల్ చేయడం వల్ల మల్టిప్లై చేసి దాన్ని ఏం చేస్తున్నాను, ట్వెల్వ్ రూపీస్కి తీసుకొచ్చేస్తున్నా.
చేసినట్టే. అవును. సో అక్కడ తగ్గించుకుంటాం.
కొనుక్కొచ్చే బాధ లేనప్పుడు ఎక్కువ ఇవ్వగలుగుతాం. అంటే
సో ఎక్కువ రోజులు పెంచుకోగలుగుతాం, ఎక్కువ మెయింటెనెన్స్ కూడా చేసుకోగలుగుతాం కాబట్టి ప్రాబ్లం లేకుండా పెంచుకోవచ్చు.
నా ఫీల్డ్లో కన్నా నా గేట్ దాటి లోపలికి ట్రేడర్ రాలేడు, ట్రేడర్ని ఇప్పటి వరకు రానిగలేను. నేను ఏమున్నా కస్టమర్కే ఇస్తా.
ఓకే.
ఈ నెల కాకుంటే ఇంకో రెండు నెలలు ఆగుతా, కానీ కస్టమర్కే సేల్ చేస్తా.
సో ఉన్నంత ఉన్న ఉన్న రోజులు కూడా వెయిట్ కూడా ఎంతో కొంత పెరుగుతుంటుంది.
పెరుగుతూనే ఉంటుంది. నేను ఓపెన్ కస్టమర్కే ఇంట్రెస్ట్, నీకు ఏది కావాలన్నా చూజ్ చేసుకో అని చెప్తా కస్టమర్కి డైరెక్ట్.
ఓకే.
నీకు ఇష్టం వచ్చింది పట్టిస్తా. నా price seven fifty bird, కేజీ లెక్క కాదు అది.
KG లెక్క కాదు. ఓకే.
మినిమం టూ కేజీస్ ఉంటుంది, వన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది, వన్ పాయింట్ ఎయిట్ ఉంటుంది. Seven fifty rupees bird అంతే నా రేటు.
Bird. Okay. ఓకే. అయితే మీరు యావరేజ్గా ఒక బడ్ ఒక బ్యాచ్కి ఐదు వందల బర్డ్స్ ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఇన్కమ్ తీసుకుంటారు మీరు దాంట్లోకి వెళ్ళి?
నాకు యావరేజ్గా పర్ బర్డ్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ వరకు ఖర్చు వస్తుంది అన్న నాకు. టూ ఫిఫ్టీ రూపీస్ అంటే ఇంకా తక్కువ వస్తుంది, కానీ నేను యావరేజ్గా నా దగ్గర ఆరు నెలలు పెరిగే బర్డ్ గిట్టు ఉంటుంది.
సో వాటన్నింటినీ యావరేజ్ చేస్తే
అన్నీ యావరేజ్ చేసుకుంటే ఫిఫ్ టూ ఫిఫ్టీ రూపీస్ నేను ఈజీగా పర్ బర్డ్ నేను ఖర్చు పెడుతున్నా ఖర్చు పెడుతున్నా మనకు ఈజీగా ఫోర్ ఫోర్ హండ్రెడ్ వరకు ప్రాఫిట్ ఉంటుంది.
ఖర్చు చేస్తున్నారు. సో ఒక బర్డ్ పైన ఇన్కమ్. సో ఎట్ ఏ టైం మీ దగ్గర పదిహేను వందల బర్డ్స్ ఉంటున్నాయి.
ఎప్పుడు పదిహేను వందల బర్డ్స్ ఉంటుంది.
సో అవి కూడా విడతల వారీగా పెంచుకుంటారు.
ఎప్పుడు ఇంకా ఫిఫ్టీన్ అబోనే ఉంటాయి అన్న. ఈ మన త్రీ బ్యాచెస్ ఉంటాయి కదా, మనం ఎవ్రీ టూ టూ మంత్స్ ఒక బ్యాచ్ పెడతాం అనమాట. ఆ టూ మంత్స్ ఏం చేస్తాం, అది ఆ స్టేజ్ రాగానే ఆ స్టేజ్ని తీసుకొచ్చి ఇంకో బ్యాచ్కి మిక్స్ చేసేస్తాం.
సో ఇట్లా సర్కిల్ తిరుగుతుంటుంది, అంతే తిరుగుతుంటుంది.
సర్కిల్ కంటిన్యూషన్. అంటే నా దగ్గర ఎప్పుడు ఎగ్ పెట్టే బర్డ్ ఉంటుంది, కటింగ్ బర్డ్ ఉంటుంది, మళ్ళా two day one month bird ఉంటుంది.
Day one month chick ఉంటుంది. ఓకే, ఆ మధ్యలో ఉంటాయి.
వన్ మంత్ నుంచి టూ మంత్స్ యావరేజ్ బర్డ్ గిట్ట ఉంటుంది.
సో మీకు మార్కెట్లో డిమాండ్ మంచిగానే ఉంటుందా? మీకు ఎప్పుడు ఆగకుండా నడుస్తున్నాయి?
నా దగ్గర అయితే minimum ten to fifteen days egg కోసం వెయిటింగ్ అన్న.
ఓకే.
బుకింగ్ చేస్తేనే ఎగ్ దొరుకుతుంది.
ఎగ్ ఎట్లా అమ్ముతున్నారు మీరు?
ఎగ్ వచ్చేసి ట్వెల్వ్ రూపీస్ అన్న నా దగ్గర ట్వెల్వ్ రూపీస్.
ట్వెల్వ్ రూపీస్ అమ్ముతున్నారు. డైలీ ఎన్ని ఎగ్స్ ప్రొడ్యూస్ అవుతాయి మీ దగ్గర?
మొన్నటి వరకు అయితే daily three trays four trays అట్లా ప్రొడ్యూస్ అయినాయి. మొన్న చలి నుంచి అనుకుంటా చాలా తగ్గిపోయినాయి, చాలా తగ్గిపోయినాయి.
తగ్గినాయి.
లిటరల్ చెప్పాలంటే ట్వెల్వ్ ఫిఫ్టీన్ గిట్ వస్తున్నాయి చలి నుంచి.
ఓకే, అవునవును.
చాలా విపరీతం, మనమే తట్టుకోలేట్లే. అదెంత ప్రాణం
అంటే వీటికి అట్లాంటి ప్రికాషన్స్ ఏమైనా తీసుకుంటారా చలికాలం ఏమైనా?
నేను ఏది తీసుకున్నాను, నా దగ్గర ఉన్నదే అది, నా దగ్గర ప్లస్ అదే మైనస్ అదే.
అంతే. ఓకే,
ఇండైరెక్ట్ ఏంది ఆ మైనస్ ఆ మైనస్ వల్ల లాస్ అవుతుంది గిట్ట నేను, ఎందుకంటే
అది ప్లస్సే కావాలి. అదే అదే. సో ఆ మైనస్ నుంచే మీరు దాని నుంచే ప్లస్ కావాలి, అదే రెసిస్టెంట్ కావాలనుకుంటారు.
అదే రెసిస్టెన్స్ కావాలి అనేది నా వర్షన్ అన్న. దాన్ని ఎట్లా పెంచాలో అట్లా పెంచాలి, దాన్ని ఎంతెంత కాపాడుకుంటూ వస్తున్నామో దానికి ఇంకా అడిషనల్గా ఇంకా ఏదో ఒకటి చేయాల్సి వస్తుంది.
సో
దాన్ని ఎట్టికి ఇడిచిపెట్టినాం అనుకో ఆటోమేటిక్గా అది పెరుగుతుంటుంది.
అదే పెరుగుతుంటుంది. రైట్, ఇది విజయ్ గారు చెప్తున్నారు. సో ఏదైతే వాళ్ళ ఫామ్లో దాదాపు రెండు సంవత్సరాల నుంచి కూడా ఇది మెయింటైన్ చేస్తున్నారు. సో దీంట్లో భాగంగా కూడా మేజర్గా ఫీమేల్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్టు కూడా చెప్తున్నారు. సో ఎగ్ ప్రొడక్షన్ పైన వాళ్ళు ఫోకస్ చేస్తున్నట్టు చెప్తున్నారు.
మహేష్ అన్న కొంచెం గిద్ది తీసా లేదనా
సో కంప్లీట్గా ఆర్గానిక్ మెథడ్లో వాళ్ళ వాళ్ళ పొలంలో పండించినటువంటి మొక్కజొన్న కావచ్చు, జొన్నలు కావచ్చు, అలాగే రైస్ కావచ్చు, వీటన్నింటినీ కూడా పిండిగా వేసి అంటే మరాడించి కూడా వాటి నుంచి వాటిని ఉడకబెట్టి కూడా ఇక్కడ వీటికి పీడిస్తున్నట్టుగా కూడా వారి మాటలో తెలుస్తుంది.
ప్రవీణ్ కొంచెం దాన్ని ఇట్లా ఇక్కడ కొట్టు, కుక్కలు పట్టుకుంటాయి.